హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARIRUCHULU. AMMAYIGAARIRUCHULU ఛానల్లో punugulu అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మన దోశ పిండి ఉంటుంది కదండి, సో అది మిగిలిపోయినటువంటి పిండిలో అది వేస్ట్ కాకుండా మనం ఇంకొక రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో అయితే చూపించానండి, దోశ పిండితో మనం punugulu ఎలా చేయాలి అనేది వీడియోలో అయితే పర్ఫెక్ట్గా చూపించాను. సో ఒకసారి అయితే వీడియో చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా వరకు అయితే చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, నైబర్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా కొంచెం షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను కూడా ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే మీ ముందుకైతే తీసుకురాగలుగుతాను. సో మీ ఎంకరేజ్మెంట్, సపోర్టింగ్ ఉంటేనే మాకు కూడా కొంచెం బూస్టింగ్ లాగా, ఎనర్జీ లాగా ఉంటుందన్నమాట. సో ఇది మనమైతే ఈరోజు రెసిపీలోకి వెళ్దాం. ముందుగా punugulu ఎలా తయారు చేస్తాను అనేది వీడియోలో చూపించాను. సో మనం ఇప్పుడైతే రెసిపీలోకి అయితే వెళ్దాం, ఓకేనా ఫ్రెండ్స్? హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARIRUCHULU. నేను వీడియోలో చెప్పాను కదండి, వీడియో దోశపిండి మిగిలినటువంటి దోశ పిండితో punugulu ఎలా చేస్తాను అనేది వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ముందుగా దానికోసం అయితే మిగిలిపోయినటువంటి దోశ పిండిని అయితే మూడు స్పూన్ల వరకు అయితే తీసుకున్నానండి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది ఒకసారి చూడండి, తెలిసిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇందులో వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా నేను వీడియోలో చూపించాను, ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా నేనైతే దోశ పిండి తీసుకున్న తర్వాత క్యారెట్ అయితే తురిమి వేసుకోవాలండి. చిన్నపిల్లలు పీసెస్గా చేస్తే ఏంటంటే పిల్లల సైడ్కి పెట్టేస్తూ ఉంటారు కదా, సో ఇలా తురిమి వేసుకోవాలన్నమాట. గ్రీన్ చిల్లీ కూడా చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ కూడా చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ my ఇక్కడ వచ్చేసి మనం మైదా పిండి, బియ్యపిండి తీసుకోవాలి. ఏది బెటర్ అంటే నాకైతే తెలిసి బియ్యపిండే బెటర్ అండి, మైదా ఎక్కువగా యూజ్ చేయొద్దు అనమాట. సో వీడియోలో చూపించినట్టుగా మనమైతే బియ్యపిండిని అయితే తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే బియ్యపిండిని తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఓమ, కొద్దిగా జీలకర్ర అయితే వే వేయాలి. అవసరం అనుకుంటే మీరు కర్డ్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. పెరుగు కొద్దిగా పుల్లగా ఉన్నటువంటి పెరుగుని వేసుకోవచ్చు, లేదా ఫ్రెష్ పెరుగు అయినా వేసుకొని చేసుకోవచ్చు. వేసుకొని కలుపుకోవాలన్నమాట. నేనైతే పెరుగు అయితే వేయలేదండి, స్కిప్ అయితే చేసేసాను.
ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకొని బాగా వీడియోలో చూపించినట్లుగా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు అయితే సైడ్కి పెట్టేయాలండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనకు కావాల్సిన పిండి అయితే ఈ విధంగా తయారవుతుందండి. సో బాగా మళ్ళీ ఒకసారి అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బాగా ఒకసారి అయితే మిక్సింగ్ చేసుకోవాలి. చేసుకొని ఒక కడాయి అయితే తీసుకొని కడాయిలో ఆయిల్ అయితే పోసుకొని బాగా ఫస్ట్ మనం ఆయిల్ బాగా వేడెక్కేదాకా వెయిట్ చేయాలన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. సో ఈ టైంలో మనము మీకు ఎంత సైజులో కావాలి అనుకుంటున్నారో punugulu, మ్యాక్సిమం punugulu అనేవి కొంచెం చిన్న సైజులోనే ఉంటాయి కదా. సో మీకు ఎంత సైజు కావాలో అంత సైజులో punugulu వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే ఒకసారి అయితే చూడండి, బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం మీకు ఎంత సైజులు కావాలో అంత సైజులో punugulu punugulu అయితే వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటి అంటే పునుగు అనేది లోపల వరకు ఉడికిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే తొందరగా అవి కలర్ షేడ్ అయ్యి మాడిపోతూ ఉంటాయి. సో అట్లా కాకుండా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే బాగుంటాయి. ఈ విధంగా వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్ మీ రిలేటివ్స్ కానీ, నైబర్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా కానీ ఉంటే ఈ విధంగా అయితే మీరైతే షేర్ చేయండి. ప్లీజ్ కొంచెం అయితే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చేటటువంటి సపోర్ట్స్ కానీ కామెంట్స్ కానీ మాకు ఎనర్జీ డ్రింక్ లాగా బూస్టింగ్ బూస్టింగ్ లాగా ఉంటుంది కాబట్టి మేము కూడా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకురాగలుగుతాను. ప్లీజ్ కొంచెం అయితే సపోర్ట్ చేయండి. చూసారు కదా punugulu ఏ విధంగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా వీడియోలో చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి. ఇది ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you. Keep watching.